Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే ఫ్యూచర్లో మీ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది తెలుసుకోవచ్చు. అందరూ కూడా పాజిటివ్ రీడింగ్ రావాలి అని చెప్పి కోరుకోండి. ఈరోజు చాలా మంచి రోజు అనమాట. ఈరోజు ఏది కోరుకున్నా కూడా మీకు అవన్నీ కూడా ఎక్కువగా జరిగే ఛాన్స్ అనేది ఉంది. Eight of Swords starting card, Knight of Wands, Ace of Wands, Three of Pentacles, the Devil, Knight of Swords, Judgment, Five of Cups, Three of Wands, Eight of Wands, communication. మీరు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే ఏ విషయాల్లో మీరు బందీ అయిపోయి ఉన్నారో, అంటే ఇక్కడ ఏ ఆలోచనలతో బందీ అయిపోయి ఉన్నా కూడా, ఎటువంటి సిచ్యువేషన్లో మీరు బందీ అయిపోయి ఉన్నా కూడా మీరు ఆ బందీ నుంచి బయటకు రండి. యాక్షన్ తీసుకుని ఆ బందీ నుంచి బయటకు రావడానికి ట్రై చేయండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. మీరు ఎప్పుడైతే ఈ బందీ నుంచి బయటకు వస్తారో, యాక్షన్ తీసుకుంటారో, ఇక్కడ మీ కెరియర్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ లైఫ్లో చేంజెస్ అనేవి మీరు చూస్తారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గ్రోత్ అనేది మీరు చూస్తారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అంటే మీరు అక్కడే ఆగిపోకుండా మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి అంటే యాక్షన్ తీసుకోండి.
Three of pentacles. ఇక్కడ మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ హెల్ప్ అనేది కూడా తీసుకోండి. మంచి డెసిషన్స్ అనేవి తీసుకోండి. మీరు తీసుకున్న డెసిషన్స్ని బట్టి ఇక్కడ మీ లైఫ్ అనేది గ్రోత్ అవుతుంది. ఎక్కువగా మీరు పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. అంటే నెగిటివ్ థాట్స్ అనేది మీరు ఆలోచించొద్దు. The devil. ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, మీ లైఫ్ అనేది ఫ్యూచర్లో గ్రోత్ అనేది ఉంది. మీ లైఫ్లో గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట ఫ్యూచర్లోని. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా మీ లైఫ్ అనేది ఈ విధంగా గ్రోత్తో స్ట్రైట్గా చూస్తున్నారు కదా, ఇక్కడ ఏ విధంగా అయితే ఇక్కడ చిగురిస్తుందో అలాగే మీ లైఫ్ అనేది కూడా మంచి గ్రోత్తో ముందుకు వెళ్తుంది. ఎటువంటి ఆటంకాలు అనేది మీ లైఫ్లో ఉండవు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అంటే ఫ్యూచర్లో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా మీకు జరగబోతున్నాయి. బట్ ఏదైనా కూడా మీరు మంచి డెసిషన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇక్కడ కంగారు ఆలోచనలు అనేవి చెయ్యొద్దు. అలాగే కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు ఎమోషనల్గా బాధపడుతూ అక్కడే ఆగిపోకుండా మీరు యాక్షన్ తీసుకుని ముందుకు వెళ్ళండి. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుని స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేయండి. ఫ్యూచర్లో మీ లైఫ్లో మీరు చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి చూస్తారు. అంటే మీరు ఏదైనా కూడా యాక్షన్ తీసుకుంటే మీకు అది కలిసి వస్తుంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గ్రోత్ అనేది ఉంటుంది అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. మీరు అక్కడే ఆగిపోవద్దు. అలాగే మీరు ఏదైనా కూడా ఆలోచించేది చాలా పాజిటివ్గానే ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించొద్దు. ఈరోజు 888 పోర్టల్ డే అనమాట. అంటే ఈరోజు మీరు ఏది కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది మనకు కనిపిస్తుంది. అంటే మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా మీకున్న కోరికల్ని కోరుకోండి ఈరోజు. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజు అనమాట 888 పోర్టల్ డే అంటే. ఈరోజు యూనివర్స్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది కనుక మీరు ఎక్కువగా పాజిటివ్గానే ఆలోచించడానికి ట్రై చేయండి. మీరు నెగిటివ్గా అసలు ఆలోచించొద్దు, పాజిటివ్గానే ఆలోచించండి ఏదైనా కూడా.
అంటే మీ లైఫ్లో అంతా మంచే జరుగుతుంది, మంచే జరగాలి. ఈ విధంగా మీరు ఎక్కువగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. అంటే అన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి, అనుకూలంగానే జరుగుతాయి. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ రిలేషన్ పరంగా అయినా కెరియర్ పరంగా అయినా కూడా మీకు అంతా మంచే జరుగుతుంది అనే విధంగా మీరు ఈరోజు అంతా కూడా ఉండండి. జరగదు అనే ఆలోచన అనేది కూడా మీరు కొంచెం కూడా ఆలోచించకూడదు అనమాట. ఏదైనా కూడా జరుగుతుంది అనే విధంగానే మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు యూనివర్స్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏది అనుకున్నా కూడా అది వెంటనే జరిగే ఛాన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. దానివల్ల మీరు నెగిటివ్గా ఆలోచిస్తే అదే జరుగుతుంది, అలాగే పాజిటివ్గా ఆలోచిస్తే అదే జరుగుతుంది. కనుక మీరు నెగిటివ్గా అసలు ఆలోచనలు అనేవి చెయ్యొద్దు, పాజిటివ్గానే మీరు ఆలోచించండి. ఏవైతే కోరుకోవాలి అని అనుకుంటున్నారో ఆ కోరికని 8 టైమ్స్ మనసులో తలుచుకోండి. ఈరోజు మీరు ఎన్ని కోరికలైనా కూడా కోరుకోవచ్చు అనమాట. అంటే ఒకటనే కాదు, బట్ ఏదైనా కూడా 8 టైమ్స్ మీ మనసులో తలుచుకోండి, ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అంటే మీరు ఏదైనా కూడా జరుగుతుంది, జరగాలి, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది జరుగుతుంది, ఈ విధంగా అనమాట. ఈ రోజుని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు అనమాట. అంటే 888 పోర్టల్ డే అంటే ఈరోజు యూనివర్స్ శక్తి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏది కోరుకున్నా కూడా అది వెంటనే జరిగే ఛాన్స్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువగా ఈ ఎనర్జీ అనేది మనకి 4 డేస్ ఉంటుందన్నమాట. ఈ 4 డేస్లో కూడా మీరు ఎక్కువగా అంతా కూడా పాజిటివ్గానే మీరు ఆలోచించుకోండి. అంటే మీ లైఫ్కి మంచి గ్రోత్ అనేది ఉండాలి. మీరు ఏది యాక్షన్ తీసుకున్నా కూడా, మీరు ఎటువంటి డిసిషన్స్ అనేవి తీసుకున్నా కూడా మీకు అవన్నీ కూడా కలిసి రావాలి. అలాగే ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్, ఎవరి వల్ల కూడా మీరు ఇబ్బందులు పడకూడదు, ఎవరి వల్ల కూడా మీరు బందీ అయిపోకూడదు. ఈ విధంగా మీరు ఎక్కువగా మీరు పాజిటివ్గానే ఆలోచించుకోండి. అసలు నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్లో కూడా రానివ్వద్దు. ఈరోజు ఏంజల్స్ మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు. మీ లైఫ్లో మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయి. న్యూ ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఈరోజు అంతా కూడా మీరు మెడిటేషన్ చేసుకోండి. మైండ్ అంతా కూడా ప్రశాంతంగా ఉండడానికే ట్రై చేయండి. సేమ్ మనకు అదే ఎనర్జీ వచ్చిందనమాట. అంటే అసలు నెగిటివ్గా మీరు ఆలోచించొద్దు. మీరు మెడిటేషన్ చేయడం వల్ల, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయడం వల్ల మీరు ఎక్కువగా పాజిటివ్గానే ఉంటారు, పాజిటివ్ థాట్సే వస్తాయి.
ఇక్కడ కొన్ని వారాల్లో మీ లైఫ్ అనేది మారబోతుంది. మీరు నెగిటివ్గా ఆలోచించొద్దు. అలాగే ఇక్కడ హెల్త్ పరంగా కూడా ఇక్కడ ఎవరైనా సఫర్ అవుతే కనుక వాళ్ళది హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతాయి. మీరు ఏది యాక్షన్ తీసుకున్నా కూడా మీకు అన్నీ కూడా కలిసి రాబోతున్నాయి. మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి మీరు చూడబోతున్నారు. అలాగే ఇక్కడ హెల్ప్ఫుల్ పీపుల్స్ అంటే మీరు ఎవరినైనా కూడా హెల్ప్ తీసుకోండి. 3 ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, సేమ్ అదే ఎనర్జీ వచ్చింది. అలాగే యూనివర్స్ ఎనర్జీ కూడా తెలుసుకోవచ్చు. ఈ రోజంతా కూడా మీరు గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకోండి యూనివర్స్కి. మీ లైఫ్లో ఏవైతే ఎండ్ అయిపోయాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మీరు ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మళ్ళీ మీకు తిరిగి రాబోతున్నాయి. సేమ్ అంటే మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ మీకు తిరిగి రాబోతున్నాయి. మీ లైఫ్లో బిగ్ చేంజెస్ అనేవి మీరు చూడబోతున్నారు. Bottom of the deck happiness. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చిందనమాట. ఈరోజు ఏదైనా కూడా పాజిటివ్గానే ఉండడానికి ట్రై చేయండి. ఈ పాజిటివ్ రీడింగ్ని కూడా మీరు క్లైమ్ చేసుకోండి. మీ లైఫ్లో ఇంత పాజిటివ్గా మీ లైఫ్లో జరగాలి అని చెప్పి, మీ లైఫ్ అంతా కూడా ఇంత పాజిటివ్గా ఉండాలి అని చెప్పి అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఏదైనా కూడా ఈరోజు మీరు నెగిటివ్గా అసలు ఆలోచించొద్దు, చాలా పాజిటివ్గానే మీరు ఆలోచించడానికి ట్రై చేయండి. అదే మైండ్ సెట్తో ఉండండి. లేదు మీరు ఎంత ఆలోచించకూడదు అని అనుకున్న నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అంటే మీరు మెడిటేషన్ చేసుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friend.